Hi, welcome to our channel. ఈరోజు మన కథ అమ్మ విలువ. ఒక చిన్న ఊరిలో రామయ్య అనే రైతు, అతని భార్య లక్ష్మి, వాళ్ళ కొడుకు సూర్య ఉండేవారు. రామయ్య చిన్నప్పుడే అనారోగ్యంతో చనిపోవడంతో లక్ష్మి ఒక్కతే సూర్యను పెంచి పోషించేది. లక్ష్మి రోజంతా పొలంలో పని చేసి, రాత్రి కూలి పనులు చేసి తన కొడుకును చదివించింది. సూర్య చాలా తెలివైనవాడు. సూర్య చదువులో అందరికంటే బాగా చదివి ఫస్ట్ క్లాస్ వచ్చేవాడు. అలా 10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ అయ్యాడు. తర్వాత ఒక మంచి కాలేజీలో చేరాడు. లక్ష్మికి ఆశ ఒక్కటే, నా కొడుకు పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగం చేయాలి అని కోరుకునేది. అలా ఒకరోజు సూర్యకు కాలేజీ ఫీజు కట్టడానికి లక్ష్మి దగ్గర డబ్బులు లేవు. ఏం చేయాలా అని ఆలోచిస్తుండగా తన చేతికి గాజులు కనబడ్డాయి. అవి తన పెళ్లినాటి బంగారు గాజులు. అవి అమ్మాలంటే చాలా బాధేసింది. కానీ తన కొడుకు చదువు కంటే ముఖ్యం కాదు అని తీసుకువెళ్ళి బంగారు షాపులో గాజులు అమ్మేసింది. వచ్చిన డబ్బులు తీసుకువచ్చి కాలేజీలో ఫీజు కట్టింది. ఆ రోజు సూర్య అడిగాడు, అమ్మా, నీ గాజులు ఎక్కడా? చేతులకు లేవు, ఏమయ్యాయి? లక్ష్మి నవ్వుతూ చెప్పింది, సూర్య, నీ కాలేజీ ఫీజు కోసం అమ్మేశానురా, నువ్వు బాగా చదువు చదువుకో. సూర్యకి అప్పుడు అంతగా బాధ అనిపించలేదు. అతనికి తన భవిష్యత్తు మాత్రమే ముఖ్యం అనిపించింది. కాలేజీ అయిపోయింది. సూర్యకు నగరంలో మంచి ఉద్యోగం వచ్చింది.
లక్ష్మి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. నా కొడుకుకు పెద్ద ఉద్యోగం వచ్చింది దేవుడా అని దేవుడికి మొక్కుకుంది. నగరానికి వెళ్ళిన తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్నాడు. వాళ్ళ అమ్మకి రోజు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడేవాడు. తర్వాత కొద్ది రోజులకి సూర్య పూర్తిగా మారిపోయాడు. మొబైల్, ఫ్రెండ్స్, స్టైల్, డబ్బు ఇవే అతనికి ఉండేవి. అమ్మను గుర్తు చేసుకోవడానికి కూడా టైం లేకుండా పోయింది. లక్ష్మి రోజు ఫోన్ చేసే సూర్య కోపంగా మాట్లాడేవాడు. నాన్న, నిన్ను చూడాలని ఉంది, ఒకసారి ఇంటికి రారా అని బాధగా మాట్లాడుతుంది. అమ్మా, నాకు మీ ఊరు అన్నా, ఆ పల్లెటూరు జీవితం అన్నా అస్సలు నచ్చదు నచ్చదు. నన్ను డిస్టర్బ్ చేయకు అని బదులిచ్చాడు. లక్ష్మి బాధతో ఫోన్ పెట్టేసేది. అలా కొద్ది రోజులకు ఒకరోజు లక్ష్మి అనారోగ్యానికి గురైంది. పక్కింటి వాళ్ళు ఫోన్ చేశారు. మీ అమ్మ చాలా బలహీనంగా ఉందిరా. సూర్య చిరాకు పడుతూ, హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నేను చాలా బిజీగా ఉన్నాను. ఆ మాటలు విన్న లక్ష్మి గుండె పగిలిపోయింది. లక్ష్మి ఆసుపత్రిలో పడుకుంది. తన కొడుకు మీద చాలా దిగులుగా ఉంది. నా కొడుకును చివరిసారిగా అయినా చూస్తానో లేదో అని బాధపడుతుంది. ఆమె చేతిలో ఒక పాత డైరీ ఉంది. ఆ డైరీలో ఆమె రాసింది, నా కొడుకు బాగా ఎదగాలని దేవుడిని అడిగాను. కానీ నా కొడుకు నా ప్రేమను మర్చిపోయాడు.
నేను చనిపోయినా అతను సంతోషంగా ఉండాలి. ఆ రోజు రాత్రి లక్ష్మి చనిపోయింది. పక్కింటి వాళ్ళు సూర్యకు మళ్ళీ ఫోన్ చేశారు. నీ అమ్మ ఇక నీకు లేదు. ఆ మాట విన్న వెంటనే సూర్య షాక్ అయ్యాడు. రైల్లో ఊరికి తిరిగి వచ్చాడు. అమ్మ శరీరాన్ని చూసి గట్టిగా ఏడ్చాడు. అమ్మా, నన్ను చూడకుండానే చనిపోతావని అనుకోలేదు. అప్పుడు పక్కింటి ఆంటీ వచ్చి అతనికి ఒక డైరీ ఇచ్చింది. నీ అమ్మ నిత్యం ఇది చదివేదిరా. సూర్య ఆ డైరీ చదివాడు. ప్రతి పేజీలో తల్లి త్యాగం, ప్రేమ, ఆశలు ఉన్నాయి. అప్పుడు సూర్యకు తన తప్పు అర్థమైంది. అమ్మ చనిపోయిన తర్వాత సూర్య ఉద్యోగానికి తిరిగి వెళ్ళలేదు. అమ్మ పేరు మీద ఒక చిన్న స్కూలు ప్రారంభించాడు. ఒక పేద పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించాడు. రోజు అమ్మ ఫోటో ముందు నిలబడి చెప్పేవాడు, అమ్మా, నీ ప్రేమ విలువ ఇప్పుడు అర్థమైంది. నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు అమ్మ అని బాగా ఏడ్చాడు. గ్రామం మొత్తం సూర్యను గౌరవించసాగింది. కొడుకు అంటే ఇలా ఉండాలి అని మాట్లాడుకున్నారు. సూర్య ఒకరోజు స్కూల్ పిల్లలతో ఇలా చెప్పాడు. మీ అమ్మా నాన్న మీకోసం చేసే త్యాగం వాళ్ళు ఉన్నప్పుడే గుర్తించండి. వాళ్ళు పోయాక కంటికి నీరు తప్ప చేతికి ఏమీ మిగలదు.
తల్లిదండ్రుల ప్రేమ విలువ వాళ్ళు ఉన్నప్పుడే తెలుసుకోవాలి. డబ్బు కంటే ప్రేమ గొప్పది కాదు, డబ్బు కంటే ప్రేమే గొప్పది. ఈ కథ మీకు గనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హైప్ ఇచ్చి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.